అన్నమయ్య జిల్లా టి సుడుపల్లి. ఇది అసలు అంగన్వాడీ కేంద్రమా లేక నివాస గృహమా? నివాసంలో అద్దెకు అంగన్వాడీ కేంద్రం నిర్వహిస్తున్నారా? క్లోక వేళ నిర్వహిస్తే అంగన్వాడీ కార్యకర్త ఎక్కడ? అంగన్వాడీ కేంద్రానికి వచ్చే చిన్నారులు ఎక్కడ? ఇలా అనేక అనుమానాలకు తావిస్తోంది ఆ అంగన్వాడీ కేంద్రం. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం ఉప్పరపల్లి అంగన్వాడీ కేంద్రం పరిస్థితి చూస్తే అంగన్వాడీ కేంద్రం నిర్వహణ, చిన్న పిల్లలకు పెట్టే భోజనం, గర్భిణీ, బాలింతలకు అందించే పోషకాహారాలు, టీచర్కు జీతం ఇవన్నీ ఎవరి ఖాతాలోకి జమ అవుతుందన్న అనుమానం వ్యక్తం అవుతున్నాయి. మీడియా ప్రతినిధులు విజిట్ చేసినప్పుడు గోడపై అంగన్వాడీ కేంద్రం అనే పేరు ఉండి ఉండనట్లు, కనపడి కనబడనట్లు వాటిపై సున్నం వేసి ఉంది. లోపల పరిస్థితి చూస్తే ఇద్దరు వృద్ధ దంపతులు దర్శనమిచ్చారు. పేద్దాయన విశ్రాంతి తీసుకోంటున్న మంచం క్రింద అంగన్వాడీ కేంద్రం బోర్డు దర్శనమిచ్చింది. వెంటనే మంచాన్ని జరిపి బోర్డు చూపించారు. ఇక్కడ టీచర్ ఏవరు అని ప్రశ్నిస్తే మా కుతురే, పేరు జయలక్ష్మి అని చెప్పుకొచ్చారు. సరే ఇక్కడ పిల్లల సంగతి ఏంటి అని ప్రశ్నించగా ప్రక్క గ్రామంలోని ఫ్రీ ప్రైమరీలో మెర్జ్ చేశారు అని, ఇక్కడ అంగన్వాడీ కేంద్రం లేదు అని బదులిచ్చారు. టీచర్ రాయచోటిలో ఉంటోందని, ఇక్కడకు వచ్చి బియ్యం గుడ్లు ఇస్తుంది వెళ్లిపోతోంది అని చెప్పుకొచ్చారు. అంగన్వాడీ కేంద్రం లేనప్పుడు రావడమేందుకు, పనిచేసి వెళ్లిపోవడం ఎందుకు అన్నది వారికే తెలియాలి. గత కొంతకాలంగా ఇలాంటి పరిస్థితి నెలకొంది. టీచర్ గురించి విచారిస్తే జిల్లా కేంద్రమైన రాయచోటిలోని కొత్తపేట ఓ బోటిక్, సుద్దలవాండ్లపల్లె మార్గంలో ఓ డ్రై క్లీనింగ్ షాపులు నిర్వహిస్తున్నట్లు తెలిసింది. ఇక్కడ మాత్రం వృద్ధ దంపతులు అంగన్వాడీ కేంద్రం లేదంటున్నారు, ఉందంటున్నారు, పిల్లలు రారు అంటున్నారు, నలుగురు పిల్లలు వస్తారంటున్నారు. ఇలా పొంతనలేని సమాధానాలు ఇస్తుంటే ఇన్నాళ్లుగా ఇక్కడ అంగన్వాడీ కేంద్రం పేరుతో వచ్చే నిధులు, పోషకాహారం స్వాహా చేస్తున్నారని తెలుస్తోంది. ఈ విషయమై సూపర్వైజర్ను వివరణ కోరగా గత కొంతకాలంగా సదరు అంగన్వాడీ కార్యకర్త వాలంటరీ రిటైర్మెంట్ కోరుతోందని, మరి అవి నోటిమాటాలా లేక వ్రాతపూర్వకంగా వ్రాసి ఇచ్చారా అని అడిగితే ఏమి రాసి ఇవ్వలేదు అని చెప్తున్నారు. కొంతకాలంగా అంగన్వాడీ కేంద్రం పేరుతో చిన్నారులకు, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు ఇవ్వాల్సిన పోషకాహారాలు, నిర్వహణ ఖర్చులు, జీతం మొత్తం స్వాహా చేస్తూ నిలదీస్తే రాజీనామా పేరుతో కొత్త రాగం అందుకోవడం, గత కొంతకాలంగా జరుగుతున్న ప్రాజెక్టు అధికారి దృష్టికి రాకపోవడం గమనార్హం.
ఆడ స్కూల్ ఉండేది. ఆడ ఈడ మనుషులు పిల్లోళ్ళు లేరని ఆడికి పిల్లోళ్ళు ఎక్కువ ఉండారని ఆడికి మార్చినారు.
ఇప్పుడు ఈడ నీకు ఎవరు పిల్లలు లేరా?
లేరు, లేరు.
నీ గుడ్లు పాలు?
గుడ్లు పాలు ఆడికే వస్తాయి. తెచ్చి ఆయమ్మ మా కూతురు జయలక్ష్మి అని, జింకల జయలక్ష్మి, ఆమె పనిచేస్తుంది అందరికీ. ఈడ వాళ్ళు ఎత్తిపోతారు.
ఈరోజు ఆడుంది?
ఈరోజు రాయచోటిలో ఉంది.
ఇప్పుడు రాలేదా?
రాలా.
ఆ? రాదా?
ఈ పొద్దేమో ఫోన్ చేయబా.
మీరు
పిల్లోళ్ళే లేకుండా అంటే సార్ పోయేది.
ఆ.
ఆడున్నారు.
వానరాజుపల్లిలో ఉన్నారా?
వానరాజుపల్లిలో ఉన్నారు.
ఈరోజు మీరు అన్నం చేయరా?
లే లే.
భీము?
భీము వాళ్ళకి ఇస్తుంది.
ఇక్కడ చేసి పెట్టేదేంలే.
లే.
ఆ?
ఉహు.
ఆయమ్మే వచ్చి పంచిపోతుంది.
ఈరోజు రాలే?
రాలా సార్.
ఏం పేరు ఆమె పేరు?
జయలక్ష్మి.
ఆ.
జంకాల జయలక్ష్మి.
ఆ. ఇప్పుడు ఈడ పిల్లోళ్ళు ఎంతమంది వస్తారో?
నాలుగురు ఐదు మంది వస్తున్నారు. వాళ్ళు కూడా రాకుండా బస్సులు వస్తాయి పల్లెకి, వాళ్ళు తోడుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు పంపించేసినారు కాబట్టి ఎట్లే.
ఈడ లేదా ఇప్పుడు?
లేదు. అన్నీ చెప్పించుకొని ఫోటో తీసుకొని.
ఈడ
ఫోన్ చేయమ్మా మాకు.
ఉప్పర్పల్లి వాళ్ళు పిల్లోళ్ళు ఎక్కడికమ్మా వచ్చేది?
వాళ్ళు ఇక్కడికి రారు సార్.
ఆడ సెంటర్ ఉందా?
సెంటర్ ఉంది సార్.
ఉప్పర్పల్లిలో సెంటర్ ఉందా?
ఉంది సార్.
అక్కడ ఎవరు మా టీచరు?
అక్కడని ఆమె ఇంకొక ఆమె ఎవరు, ఆమె పేరు జయ అని సార్.
ఆ.
ఉప్పరపల్లి ఆ ఊర్లే వాళ్ళు.